వసుతో పాటుగా రిషి, జగతి, మహేంద్ర కారులో వసు ఇంటికి వచ్చారు. వాళ్ళ అత్తయ్య, మావయ్య, బావతో తన ఇంటికి వెళ్ళడం చాలా సంతోషంగానే వసుకు ఉన్నా ఇంటికి వెళ్ళాక తనకి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో అని వసుకి ఒక పక్కన భయంగానే ఉంది. వసు ఇంటి ముందు కారు ఆగింది. వసుకు గుండెల్లో భయం మొదలైంది. రిషి, జగతి, మహేంద్ర ముందు నడుస్తుంటే వసు మాత్రం వెనక వెనక భయపడుతూనే వచ్చింది. డోర్ బెల్ మోగగానే గిరీశం మహేంద్ర జగతిని చూసేసరికి షాక్ అయ్యాడు. తన చెల్లి చనిపోయిందని తెలిసి తనతో గొడవ పడ్డానికే మహేంద్ర వచ్చాడనుకుని గిరీశం షాక్ అయ్యి నిలబడ్డాడు. అప్పుడు మహేంద్ర, ఒరే గిరీశం ఎలా ఉన్నావురా అని గిరీశాన్ని పట్టుకున్నాడు. దాంతో గిరీశానికి మహేంద్ర గొడవ పడ్డానికి రాలేదని అర్థమైంది. అమ్మా వసు అంటూ వసుధారిని మహేంద్ర పిలిచేసరికి వాళ్ళ వెనుకగా వస్తున్న వసు ముందుకు వచ్చింది. నా మేనకోడలు జరిగిందంతా చెప్పింది గిరీశం అన్నాడు మహేంద్ర. అసలు వసుకి కుటుంబం ఎలా తెలుసు అని అనుమానం గిరీశానికి మొదలైంది. అయినా వచ్చిన వాళ్ళు వెళ్ళాక వసుని నిలదీసి అడుగుదామని వాళ్ళని లోపలికి రమ్మన్నాడు గిరీశం. వసు బామ్మ, గిరీశం రెండో భార్య కూడా వచ్చాక గిరీశం వీళ్ళు సుమతి అన్నా వదిన అంటూ మన కోసమే వచ్చారని చెప్పడంతో బామ్మ అయితే సంతోషించింది. గిరీశం భార్యకు మాత్రం అనుమానంగానే ఉంది. ఇన్నాళ్ళు కనబడని వాళ్ళు ఇప్పుడెలా అర్ధాంతరంగా ఎలా ఊడిపడ్డారు అనుకుంది. అయినా వచ్చిన వాళ్ళ గౌరవం ఇవ్వాలి తప్పదనుకుని లేని నటన నటించింది. అందరూ సంతోషంగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. బామ్మ అయితే చాలా చాలా సంతోషించింది. తను చనిపోతే వసు ఒంటరిదైపోతుందనే భయం ఉండేది. ఈ ఇంట్లో తనకి కనీసం తోడుండే వాళ్ళు ఎవరూ లేరనుకుని చాలా బాధపడేది. ఇప్పుడు వీళ్ళు తోడున్నారనే ఆనందంతో చాలా సంతోషంగా ఉంటూ మహేంద్రతో బామ్మ, మనకేదో బంధం ఉందని మిమ్మల్ని మొదటిసారి చూసినప్పుడే నాకు అనిపించింది, ఇప్పుడు ఇలా కలిసి వచ్చింది అంది. దాంతో మహేంద్ర, అవునత్తయ్య గారు, గిరీశం నేను కలిసి పనిచేసేవాళ్ళం, కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడకపోవడంతో మీరెవరో తెలియలేదు అన్నాడు. సరే బాబు, ఇప్పటికైనా అందరూ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మా సుమతి ఎప్పుడు మా అన్నయ్య ఇలాగా మా అన్నయ్య అలాగా అని నీ గురించే చెబుతూ ఉండేది. ఇప్పుడు ఉండుంటే ఎంత సంతోషించేదో పిచ్చి తల్లి అని బామ్మ కన్నీళ్లు పెట్టుకుంది. వసుని చూస్తే నా చెల్లి సుమతినే చూస్తున్నట్లుంది నా బంగారు తల్లి అని వసుని మహేంద్ర అన్నాడు. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటున్న టైంలో ర్యాష్గా ఒక కారు ఇంటి ముందు ఆగింది. ఎవరొచ్చారా అని అందరూ డోర్ వైపు చూస్తుండగా మోడర్న్ డ్రెస్లో వసుంధర లోపలికి వచ్చింది. తనని చూడగానే రిషి, మహేంద్ర, జగతి అయితే షాక్ అయిపోయారు. వసులాగే ఉన్న వసుంధరని చూసి అలాగే ఉండిపోయారు.
అప్పుడు గిరీశం మహేంద్రతో, బావా మా రెండో కూతురు వసుంధర తను వసుధార చెల్లి అని చెప్పడంతో మహేంద్ర జగతి నార్మల్ అయ్యారు. కానీ రిషి మాత్రం షాక్లోంచి కోలుకోలేదు. అప్పుడే వసుంధర రిషి అక్కడ ఉండడం చూసి అలా చూస్తూ ఉండడంతో గిరీశం మీ వసక్క అత్తయ్య మావయ్య బావా వీళ్ళు అని చెప్పడంతో వసుంధర ఓకే అని రిషి దగ్గరగా వెళ్ళిన వసుంధర హాయ్ రిషి అని షేక్ హ్యాండ్ ఇచ్చింది. దాంతో రిషి అయోమయంలో పడిపోయాడు. తర్వాత ఏం జరుగుతుందో అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ -18.